దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్యం నుంచి మాటలు విందాం. ఆది కాండము ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి. దేవునికి సమస్తమేమో కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, దేవా దేవుడి రోజు మనందరికీ తెలియపరుస్తూ ధైర్యపరుస్తూ మాట్లాడేటువంటి గొప్ప విషయము, అద్భుతమైన వాగ్దానము, సందేశం, మాట ఏంటంటే, దేవుడి యొక్క ఆశీర్వాద వచనాలు ఏ విధంగా ఉంటాయంటే, ఇదిగో మనము ఫలించబడాలని, అభివృద్ధి పొందాలని, విస్తరించబడాలని, మనం ఏదైనా పని చేస్తే దాన్ని నిండేలాగా, నిండించేలాగా చేయాలని, దాన్ని లోపరుచుకోవాలని దాని ఉద్దేశ్యము, ఆయన ఆశీర్వాద పలుకు, ఆయన వచనం అది. అలా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఏదో కొంచెం కొంచెం దేవుడు ఆశీర్వదించేవాడు కాదు. మానవుల వలె కొంచెం కొంచెము మనల్ని దీవించేవాడు మాత్రం కాదు. ఏదో కొన్ని మాత్రమే మనము సొంతం చేసుకోవాలి అని అనుకునే లాంటి వాడు కూడా కాదండి. దేవుడు ఆశీర్వదించే విధానం ఎంత గొప్పది అంటే, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమి నిండించి దాన్ని లోపరుచుకోనండి. అది నీ సొంతం చేసుకోవాలి, సొత్తు చేసుకోవాలి. అది నీ నీ ప్రాపర్టీ, నీకు సంబంధించింది, అది నీవు మొత్తం నీకే సొత్తు అని దేవుడు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. మన కళ్ళల్లో, మన నోటి నిండా నవ్వును చూడాలనేది ఆయన ఉద్దేశం అండి. మనుషుల వల్ల మనుషులు అనుకునేలా కాదు, మన దేవుడు అనుకునే విధానము వేరు. మనుషులు ఆ వీడింతవరకు ఉంటే చాలే, ఇంక ఎక్కువ ఎదుగోకూడదు అని అనుకుంటా ఉంటారు మనుషులు. కానీ దేవుడు అంటే వాడు కాదు. ఫలభరితంగా ఉండండి, మీరు అభివృద్ధి పొందండి, అభివృద్ధి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు పేతురు ఏ విధంగా అయితే చేపలు, విస్తారమైన చేపలు పట్టినప్పుడు ఎంత సంతోషించగలిగాడు, ఎంత ఆనందము ఆయన కళ్ళలో, ఆయన నోటి నుండి దేవుడు చూ చూడగలిగాడు. ఈరోజు దేవుడు నీకు అదే ఆశీర్వాదాన్ని ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. ఏమీ లేని స్థితి పేతురు ఆ సమయమందు. కానీ దేవుడు ఎప్పుడైతే తన దోణెక్కాడో, తన దోణి నిండా, రెండు దోణులు నిండే ఆశీర్వాదాన్ని, తన సొంతమైంది అది, అంత లోపరుచుకున్నాడు. అంటే ఆయన సొంతం అది. ఈరోజు నీకు కూడా దేవుడు ఇవ్వబోయే ఆశీర్వాదం అనేది నీ సొంతంగా దేవుడు ఇవ్వబోతున్నాడు నీకు. అది దాన్ని సొంతం అంటే దాన్ని దగ్గర నుంచి ఎవడు తీసేయలేడు. ఇక ఎవరు తీసేయడానికి అవకాశం కూడా లేదు. ఎందుకంటే నీ సొత్తు, నీది అది. అట్లాంటి వాగ్దానం ఇస్తా ఉన్నాడు, అట్లాంటి దీవెన నీకు ఇవ్వబో, అట్లాంటి సమృద్ధిని నీకు ఇవ్వబోతున్నాడు.
అది నీ సొంతం, నీ నీది పక్క వారి మీద ఆధారపడే విధంగా, అడుక్కునే విధంగా కాదు దేవుడు చేసేది. నీకే స్వతహాగా దేవుడు నీకే ఇవ్వబోతా ఉన్నాడు. అంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు వారిని ఆశీర్వదించను, ఇగో ఆ విధంగా నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఈ వాగ్దానం సరిగ్గా గమనిస్తే ఆదికాండం ఒకటో అధ్యాయంలో ఆదాము అవ్వలకు దేవుడు ఇచ్చిన వాగ్దానం. అనగా ఆదాము అవ్వ సంతానంగా పుట్టినటువంటి భూమి మీద ప్రతి అందరికీ కూడా నమ్మిన ప్రతి ఒక్కరికి ఈ వాగ్దానం సొంతమవుతుంది. దేవుడు ఈరోజు నీతో మాట్లాడేది అదే, నిన్ను ఆశీర్వదించే విధానం ఎట్లనగా, ఏ విధంగా ఫలించండి. ఫలం లేదా నీకు? ఎండిపోయిన స్థితిలో ఉన్నావా? మోడుబారిన స్థితిలో ఉన్నావా? చెట్టు ఫలభరితంగా ఉన్నప్పుడే అది ఉండగలుగుతుంది, లేకపోతే దాన్ని కొట్టివేస్తాడు. నీవు ఫలించాలని దేవుని ఉద్దేశం. నీవు నరికివేయబడి అగ్నిలో వేయబడాలనేది ఉద్దేశం కాదు. నువ్వు ఫలభరితంగా ఫలించాలి. ఆ ఫలం ఎలా ఉండాలి? ఒకటి రెండు ఫలాలు కాదు, అభివృద్ధి పొందే విధంగా ఉండాలి. ఫలాలు కాయాలి, కానీ ఫలము పొందుకోవాలి, నీవు ఆశీర్వదించబడాలి. కానీ ఒకటి రెండు ఆశీర్వాదాలు అభివృద్ధి పొంది ఎక్కువ ఎక్కువ ఆశీర్వాదం, అభివృద్ధి పొందడం అనేది విస్తరించాలి. ఇంకా ఇంకా ఎక్కువ విస్తరణ, ఇంకా ఎక్కువ భూమిని నిండించి ఎక్కడి వరకు భూమి మొత్తం, ది భూమి మొత్తం నీకు తెలిసిన బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు అందరి మధ్యలో నిన్ను అంత గొప్పగా దేవుడు ఆశీర్వించి నీకు ఇచ్చిన ఆశీర్వాదం అంటే ఎలా ఉందంటే నీ సొంతంగా నీవు లోపరుచుకునే విధంగా దేవుడు చేస్తాను అని ఇంటి గొప్ప వాగ్దానం నీకు వినిపింపజేస్తా ఉన్నాడు. ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, భూమిని నిండించాలి, దాన్ని లోపరుచుకోవాలి. ఈరోజు నాకంటూ ఏది లేదు అని నువ్వు అనుకుంటూ బాధపడుతున్న ఒక జాబ్ అయినా కావచ్చు, ఆరోగ్యమైన కావచ్చు, ఆయుష్ అయినా కావచ్చు, సంపద అయినా కావచ్చు, ఐశ్వర్యమైన కావచ్చు, what ever it maybe, ఏదైనా కావచ్చు. ఇది నా సొంతం లేదు అనుకుంటున్నావు కావచ్చు. నీ సొంతం లేదు అన్న దాన్ని దేవుడు నీకు ఫలభరితంగా మార్చి, ఫలములు ఇచ్చి, అభివృద్ధి పొందించేలాగా చేసి, విస్తరింపచేసి నీకు సొంతంగా దేవుడు లోపరుచుకునే అధికారాన్ని దేవుడు ఇస్తున్నాడు. ఇంత గొప్ప వాగ్దానం దేవుడు తెలియపరుస్తుండగా కన్నీళ్ళతో బాధపడుతూ దుఃఖంతో ఉన్న మాకు ధైర్యంగా దేవుడిచ్చే వాగ్దానం సొంతం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. అద్భుతమైన వాక్య వాగ్దానం మాకు ఇచ్చావు, వందనాలయ్యా. ఈ వాగ్దానం మా జీవితాన్ని నెరవేర్చండి, సహాయం దయచేయండి, ఫలభరితంగా మా జీవితాలు మార్చి అభివృద్ధి పొంది విస్తరించి నిండించి దాన్ని లోపరుచుకునే శక్తి భాగ్యం మాకు దయచేయమని, ఈనాడు ఏదైతే ఆశీర్వాదం లేదని బాధపడుతున్న వారి జీవితంలో ఆ ఆశీర్వాద ఫలం వారు అనుభవించినట్టుగా సహాయం దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుని మీ నామమున హెచ్చిస్తున్నారు యేసునామములో వేడుకను పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్.